Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను. అందరూ ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, ఖచ్చితంగా చూసేయండి. ఇక్కడ నేను కేజీకి పైన బొచ్చ చేపనైతే తీసేసుకున్నాను. వాటిని నీట్గా కట్ చేసుకొని క్లీన్ చేసి అయితే ఒక జాలి గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత నేను కూరకు సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు తీసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, మూడు చెక్క, అలాగే నాలుగు మిరియాలు, జీలకర్ర, ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులను కూడా యాడ్ చేసేసుకున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే మిక్సీ జార్లో వేసేసాను. దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ని అయితే కర్రీలో వేసేసుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన ఆనియన్లో ఉన్న పచ్చివాసన మొత్తం కంప్లీట్గా పోతుంది. ఆనియన్ పేస్ట్ని వేసుకున్న తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి. మిక్స్ చేయకపోతే ఆనియన్ పేస్ట్ అనేది తొందరగా అడు అడుగంటిపోతుంది. ఆ తర్వాత నేను ఫ్రెష్గా నూరేసుకున్న అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నాన్ వెజ్లో అయితే అల్లం పేస్ట్ని అప్పటికప్పటికి దంచి అయితే వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల చేపల పులుసు ఇంకా టేస్ట్గా కూడా ఉంటుంది. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూతనైతే పెట్టేసుకోండి. చేపల పులుసు ఎప్పుడు చేసినా కూడా స్టవ్నైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు అనేది విరిగిపోకుండా చాలా చక్కగా ప్రతి ఒక్కటి కూడా ఉడికిపోతాయి. ఆ తరువాత నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారంని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరైతే మీ చేపల క్వాంటిటీని తగ్గట్టు కారంని అయితే యాడ్ చేసేసుకోండి. స్పైసీ తక్కువ కావాలనుకుంటే కారంని అయితే తక్కువగానే యాడ్ చేసుకోండి. నేనైతే గ్రేవీలా పెడుతున్నాను కాబట్టి కారంని అయితే రెండు టేబుల్ స్పూన్ల దాకా తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు దీనిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని అయితే గుజ్జులా తీసేసుకొని ఇప్పుడైతే చింతపండు గుజ్జునైతే వేసేసుకుందాం. చింతపండు గుజ్జును వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఒక గ్రేవీ లాగా తయారైపోతుంది. ఇప్పుడు మీ కర్రీకి ఎంత నీళ్ళు అవసరమో అంత వాటర్ని అయితే వేసేసుకోండి. నేనైతే ఒక గ్లాసుడు వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను.
వాటర్ అనేది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ అనేది చిక్కగా గ్రేవీలా వచ్చేంత వరకు మూతనైతే పెట్టేసుకోండి. చూసారు కదా, వాటర్ అనేది చాలా వరకు ఎగిరిపోయాయి. ఇప్పుడైతే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చేపల కూరలో ఎప్పుడైనా సరే మస్ట్ అండ్ షుడ్గా కావాల్సింది ఏమిటంటే కొంచెం జీలకర్ర అలాగే మెంతులను వేయించేసుకొని వాటినైతే పొడి చేసుకోండి. దాంట్లో కొంచెం వెల్లిపాయను కూడా వేసి దంచేసుకోండి. అలా చేయడం వల్ల చేపల పులుసు అయితే ఇంకా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇది మాత్రం మీరు మర్చిపోకండి. నేను ఆ క్లిప్ని అయితే యాడ్ చేయలేదు. ఇలా ఒక్కొక్కటి వేసేసుకున్న తర్వాత వీటినైతే ఊరికే మిక్స్ చేయకుండా ఉండండి. వేసుకున్నప్పుడే ఒకసారి బాగా కలిపెట్టి దాన్నైతే లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూతనైతే పెట్టేసుకోండి. అవే మెల్లిగా హాఫ్ అన్ అవర్లో ఉడికిపోతాయి. చేపల కూరను ఎప్పుడైనా సరే మిక్స్ చేయకూడదు. మిక్స్ చేయడం వల్ల ప్రతి ఒక్క ముక్క కూడా విరిగిపోతుంది. సో ఎప్పుడు కూడా ఈ పని మాత్రం చేయమాకండి. మీకు కూడా చేపల కూర అంటే ఇష్టమా లేదా కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అలాగే ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసేయండి. టేస్ట్ అనేది చాలా చక్కగా కూడా కుదురుతుంది. చూసారు కదా, మన చేపల కూర అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గ్రేవీ అనేది చిక్కగా అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మన ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ముందుగా దంచేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఎలాంటి మసాలా ఐటమ్స్ని కూడా వేయట్లేదు, ఎందుకంటే ముందుగానే వేసేసాను కాబట్టి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. Okay, thank you so much.